Welcome to B six News. నేను మీ సుమలత. మొగుళ్లపల్లి మండలం పార్టీలకతీతంగా మండలాన్ని అన్ని విధాలా సమిష్టి కృషితో పనిచేసి అభివృద్ధి చేసుకుందామని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీపీ సుజాత సంజీవరెడ్డి అధ్యక్షతన మండల సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఈ సమావేశానికి హాజరై పలు గ్రామాల సర్పంచులు మాట్లాడుతూ, గ్రామాల్లో బెల్ట్ షాపులతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని వాటిని మూసివేయాలని ఎమ్మెల్యే దృష్టికి తీసుకురాగా, సభలో తీర్మానం చేసి ప్రభుత్వానికి పంపిస్తామని ఎమ్మెల్యే అన్నారు. అర్హులైన పెన్షన్దారులకు గత కొన్ని సంవత్సరాలు నుంచి పెన్షన్ రావడం లేదని, అంతేకాకుండా సదరం క్యాంపులు కూడా ఏర్పాటు చేయడం లేదని సమావేశంలో చర్చ చేపట్టారు.
మన వనరులు వసతులు వస్తున్నాయి, కలెక్టర్ దగ్గర నిధులు వస్తున్నాయి. ఆ నిధులను బయటికి ఒక్క రూపాయి కూడా పోయకుండా నేను కలెక్టర్ గారికి చెప్పిన, ముఖ్యమంత్రి కూడా. కలెక్టర్ ఏం చేస్తాడు, ముఖ్యమంత్రి తెమ్మంటే పంపిండు, మంత్రులకు ఇవ్వమంటే ఇచ్చిండు. ఏ ఒక్క మంత్రికి ఇవ్వద్దు, ఏ ముఖ్యమంత్రికి డబ్బు ఇవ్వద్దని నిన్న కలెక్టర్ గారికి చెప్పినా, రేపు ముఖ్యమంత్రికి కూడా చెప్తా. ఆ నిధులతో మన నియోజకవర్గాన్ని, మన దగ్గర ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు అభివృద్ధి చేసుకుందాం. కనుక డబ్బులు గవర్నమెంట్ దగ్గర లేట్ వచ్చినా ఇక్కడ ఉన్నటువంటి వనరులతో మనం అభివృద్ధి చేసుకుందామని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ కలెక్టర్ గారికి కూడా ఒకటే చెప్పినాం, నాకు ఫస్ట్ ఎంఆర్ఐ కావాలి హాస్పిటల్లో. డిఎంఎన్హెచ్ఓ గారు ఉన్నారు ఇక్కడ, నేను డిఎంఆర్ఐ కావాలి, మన జిల్లాలో ఎంఆర్ఐ లేదు, అది రాస్తే ఐదు వేల రూపాయలు. మహారాష్ట్ర నుంచి భూపాలపల్లికి వస్తే అది ఉండదు, భూపాలపల్లికి బీమారు వస్తే ఎంఆర్ఐ ఉండదు, వరంగల్ పోవాలి, ఆరు వేలు అవుతుంది. డాక్టర్ మూడు వేలు, అక్కడ వానికి మూడు వేలు. పైసలు ఉన్నోడు తీసుకుంటాడు, పైసలు లేనోడు చచ్చిపోతాడు. కనుక ఎంఆర్ఐ మీ సిఎస్ఆర్ నిధుల నుంచి కొనండి. కొని భూపాలపల్లి జయశంకర్ జిల్లా హండ్రెడ్ బెడ్ హాస్పిటల్లో ఎంఆర్ఐ, సిటీ స్కానింగ్, రక్త కణాలు టెస్ట్ చేసేటువంటి test S D P single donor platelet machine, kit తయారు చేసే మిషన్, స్టోరేజ్ మిషన్ని, ఈ నాలుగు కూడా ఏర్పాటు చేయాలనేది కలెక్టర్ గారికి చెప్పాము. కింద నుంచి ఫీడ్బ్యాక్ వస్తేనే మనం పనిచేయడం. కనుక దయచేసి ఇవన్నీ కూడా సర్పంచులుగా, ఎంపీటీసీలుగా మళ్ళీ మీరు కావాలని, మీరు ఎదగాలని, మీరు యొక్క ఈ సలహాలు సూచనలు కూడా ఇవ్వాలని మీకు విజ్ఞప్తి చేస్తున్నా. రాజకీయాలు ఓట్లప్పుడు చేసుకుందాం, ఎన్ని ఈ అభివృద్ధిలో అందరూ కూడా పాటుపడదాం. ఈ ప్రాంతాన్ని మన దగ్గర ఖనిజ సంపద ఉన్నది, వనరులు ఉన్నాయి, వసతులు ఉన్నాయి. ఈ వేదిక మీద ఉన్న జిల్లా అధికారుల సహకారం, అదేవిధంగా మీ అందరి సహకారంతో మనకిచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మన ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చెందడంలో ముందుకెళ్ళి తీసుకెళ్దామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.